ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్, కొత్తపేట.
మీ పేరు బాబాయ్?
మా పేరు కుమారి బసప్ప అంటారు. మాది ముక్తిపాడు విలేజ్, కోస్గి మండల్, నారాయణపేట జిల్లా.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయము చేస్తామండి.
ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నాకు 5 ఎకరాలు ఉందండి.
ఓకే. పంటలు మంచిగా వేసారా?
పంటలు మంచిగా చేస్తామండి.
ఎటువంటి వేసారు పంటలు?
పంటలు పత్తి వేసాము, ఇప్పుడు ఒక 2 ఎకరాలు వరి వేసాము. వరి
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఎవరికి ఓటేశారు అసెంబ్లీ ఎన్నికల్లో?
brs వేసినామండి.
brs కి. ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, ఈ ఎన్నికలు ఏ పార్టీకి ఓటేస్తారు?
BJP కి ఇస్తామండి. ఆ BJP కమలపు గుర్తుకు ఇస్తామండి.
BJP కొట్టేస్తారా?
ఆయన నరేంద్ర మోడీ ఉన్నంత దినాలు ఆయనకు మేము ఓటేస్తాం. ఎందుకంటే ఆయన ఒక దేవుని లేక, ఆయన లేకపోతే హిందువులం లేకుంటాము, హిందువులం ఇదిగాము. ఆయన నుండి దినాలు ఖచ్చితంగా BJP కి వేయవలసిందే 3-4 రోజులు.
ఓకే. ఎందుకు అంటే BJP కి ఎందుకు ఓటేస్తారు మీరు?
ఆయన హిందూ ధర్మం మంచిగా కరెక్ట్ ఉన్నది చెప్తున్నాడు, మంచిగా ప్రజాప్రతినిధికి, అతని ప్రజాప్రతినిధి అతను. ఆయన స్వార్థానికి లేడు. స్వార్థం అనేది ఇతరులు ఉండొచ్చు కానీ ఆయనకు స్వార్థం లేదు. ప్రజలే నేను, నేనే ప్రజలు అని చెప్పి ఆయన అటువంటి వ్యక్తి. అందుకని ఆయన ఉన్న 4 రోజులు ఖచ్చితంగా ఆయనకి ఇస్తాం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ BJP నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ?
ఇంకా టికెట్ ఇప్పుడు జితేందర్ రెడ్డి ఉన్నాడు, డీకేఆర్ ఉంది, శాంతికుమార్ ఉన్నాడు. అందుట్లో మళ్ళీ అధిష్టానం ఎవరికి ఇస్తుంది ఏం కథ చెప్పలేము. ఇంతకు మొదలైతే జితేందర్ రెడ్డి ఉన్నాడు, బాగానే పనులు చేసిండు. ఆయనతో మేము పనులు చేపించుకున్నాం. ఆయనతో ఫోన్ చేసినా కూడా ఆయన కూడా మంచిగా కాళ్ళు లేపిండు, పనులు చేసిండు, మంచిగా ఫోన్ డిపి చేసుకొని మంచిగా చేసిండు. ఇప్పుడు కూడా ఆయన చేసిండు. ఇప్పుడు శాంతకుమార్కి ఇస్తే కూడా ఆయన కూడా చేతమన్నాడు, ప్రజాప్రతినిధి, ఆయన కూడా ప్రజల్లో ఉంటాడు, మంచిగా ఉంటుంది. ఆయన కూడా చేస్తాడు,
ఇప్పుడు శాంతికుమార్ గారు అందుబాటులో ఉంటారా? పేద ప్రజలకు ఆర్థిక సహాయం లాంటిది ఏమైనా చేస్తాడా?
ఉంటాడు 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 ఉంటాడు,
తిరుగుతారా ఆయన? తిరుగుతారా?
తిరుగుతాడు,
ఇప్పుడు పెళ్ళిళ్ళకు చావులకు వెళ్తూ ఉంటారా?
వెళ్తూ ఉంటాడు.
ఓకే. ఇప్పుడు గత ఎంపీలు చూసుకుంటే మీ జిల్లాకు ఏమైనా నిధులు తీసుకొచ్చారా?
జితేందర్ రెడ్డి అప్పుడు తీసుకొచ్చాడు కాబట్టి, కానీ ఈ తల అతను ఉన్న brs కి వెళ్ళి ఏం చేయలే, ఆయన ముఖంలో చూసలేము మేము, ఏం లే.
ఏం లేదు. ఆయన వస్తాడా అసలు మీ కాన్స్టిట్యున్సీకి?
చేసినాడు ఇదివరకు చూసేలేము అంటున్నాడు. ఓటు వేసినాం కానీ మేము చూసేలేము ఆయన.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది congress గవర్నమెంట్ వచ్చి 2 months అవుతుంది కదా, ఎట్లా ఉంది పథకాలు?
ఏ చెప్పిన గ్యారెంటీ అయితే 9 రోజులకు 9 తారీఖు ఇస్తా అని 10 లక్షలు అనేవి గ్యారెంటీలు అయితే ఇంతకు ఏమీ లేవు. మళ్ళీ ప్రభుత్వం ఏమేం చేస్తుంది, ఆయన చేతులు ఉన్నది ఎట్లా చేస్తుంది చూస్తారు. 5 సంవత్సరాలు లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఎట్లా కేసీఆర్ వేసారు, ఆయన ఎట్లా కేసీఆర్తో దింపవలసింది చట్టం. అది ప్రజల చేతుల్లో, ఆయన చేస్తే ఆయన, చేయకపోతే అది. ఎందుకంటే టైం ఉంది అది ఇంకా.
ఓకే. ఇప్పుడు పైన congress వస్తుందా మళ్ళీ మోడీయే వస్తాడా మళ్ళీ?
ఖచ్చితంగా మోడీ.
మోడీనా?
మోడీ లేకపోతే హిందువులు లేము, మనం లేము. తెలియని వాళ్ళు కానీ తెలిసిన యూతే కానీ బీసీలే కానీ నేనే కానీ పోయినా ఇది వరకు ఆ చట్టంలో ఆయన కూడా ఇక్కడ 4 సంవత్సరాలు ఆయన కూడా చేసినప్పుడు అయోధ్యని congress ప్రభుత్వంలో కాలేదు, ఏ చట్టం కాలేదు. ఆయన శ్రద్ధపడి చేసిందంటే ఆయన ఒక భగవంత రూపంలాగా మనకు అందిస్తున్నాడు, మంచి ప్రజలకు ఇది చేస్తున్నాడు. ఆయన ఒక దేవుని లెక్క చేసి స్వార్థంలో వేసుకోకుండా ఆయన ఖచ్చితంగా వేయవలసిందే, వేయాలి. మాతో పాటు మేముతో కూడా ఇంకా 50 మందితో తిప్పలవాడి మేము కూడా వేపిస్తాం. అసలు నాతో పాటు తిప్పలవాడి ఆయనకు మా మోడీ ఖచ్చితంగా వేపిస్తాం.
ఓకే. ఇప్పుడు శాంతికుమార్ గారు ఎన్ని మెజార్టీతో ఇక్కడ గెలిచే అవకాశం ఉంది? ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
ఈ మెజార్టీ అంటే చెప్పలేము, టికెట్ ఇచ్చినాక ఇప్పుడు ఆయన కండెం లేదు. టికెట్ ఇచ్చినా తిరుగుతుంటే మెజార్టీ అంతా చెప్తాం. ఇప్పుడు టికెట్ ఇవ్వలే, ఆయన కన్ఫర్మ్ కాలే, మెజార్టీ ఎట్లా చెప్తాం మనం?
ఓకే. BJP కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ తెలంగాణలో?
BJP కి ఇప్పుడు మన 10 9, 10 అయితే కంపల్సరీ వస్తుంది.
10 సీట్లు వస్తాయా?